Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర పునుగులు అనమాట. పెసర పునుగులు ఎలా చేసుకోవాలి, చిన్న చిన్న టిప్స్తో వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటో అవి కూడా తెలుసుకుందాం వీడియోలో. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో వీడియోలోకి వచ్చేస్తే ఒక బౌల్ తీసుకొని పెసరపప్పు ఒక కప్ తీసుకుంటున్నాను నేను. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, దాన్ని బట్టి క్వాంటిటీస్ పెంచుకోండి. ఒక కప్ పెసరపప్పుకి అంటే హాఫ్ కప్ కన్నా తక్కువ బియ్యం వేసుకోవాలి. వేసుకొని బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో టూ స్పూన్స్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని నైట్ అంతా సోక్ చేయాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటుంటే నైట్ అంతా సోక్ చేయండి. అలా కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకుంటుంటే కనుక మార్నింగ్ టైం వాష్ చేసుకొని సోక్ చేసుకోండి. Minimum six to eight hours soak అవ్వాలన్నమాట. సో మార్నింగ్ టైం తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి. వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లో ఒక పచ్చిమిర్చి అలాగే చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. బాగా ఫైన్గా పెట్ పట్టుకోండి. మన గారెల పిండి అయితే ఎలా అయితే పట్టుకుంటామో గట్టిగా, దానికన్నా లూజ్ కన్సిస్టెన్సీలో పట్టుకోండి. లైట్ లూజ్గా, బాగా లూజ్గా అయితే పట్టుకోవద్దు, పునుగులు షేప్స్ మారిపోతాయి అన్నమాట. సో దాంట్లో కొంచెం కొత్తిమీర అలాగే ఆనియన్స్, మీరు ఈ టైంలో పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఒక స్పూన్ జీలకర్ర అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను సాల్ట్. వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకోండి డీప్ ఫ్రై కోసం. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పునుగులన్నీ వేసేసుకోవాలి. ఒకటి దాని తర్వాత ఒకటి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. పెసర్లో అయితే vitamin A, B, C and E ఉంటాయండి వీటిల్లో విటమిన్స్. సో వీటి వల్ల బాడీని కూల్ ఎఫెక్ట్ ఇస్తుంది, వేడి చేయకుండా చేస్తుంది. సో వీటిల్లో పొటాషియం, మెగ్నీషియం కూడా ఉన్నాయి. వీటి వల్ల కండరాల బలం కూడా పెరుగుతుంది. సో వీక్లీ వన్స్ అన్నా మీరు పెద్దవాళ్ళు పిల్లలు తీసుకోవడానికి పెసరపప్పుని డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. వీక్లీ వన్స్ అన్నా తీసుకోండి, కుదిరితే వీక్లీ ట్వైస్ అయినా తీసుకోవచ్చు, చాలా మంచిది. అలాగే మీడియం ఫ్లేమ్లో హీట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయిపోతే మనకి తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మీకు పిండి ఎంత కావాలో ఎన్ని కావాలంటే అన్ని పునుగులు వేసేసుకోండి. వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. దీంట్లో ఒక పల్లీ చట్నీ అయినా అల్లం చట్నీ అయినా అలాగే కొత్తిమీర చట్నీ అయినా చాలా బాగుంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. ఇలాంటి ఎన్నో క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ డీటెయిల్డ్గా ఇస్తాను, క్వాంటిటీస్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. అంతే వీడియో. Bye friends.